తెలుగుదేశం పార్టీ పుట్టకముందు మన భారతదేశానికే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా స్వతంత్రం రానట్టే. ఆయన ఎప్పుడైతే పార్టీ స్థాపించినాడో మరి ఆ రోజు మనకి నిజమైన స్వతంత్రం వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అంతకు ముందు ఎంతో లోపల ఉన్న రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, బట్ట, ఇండ్లు అన్నీ తీసుకొచ్చి పేద ప్రజల కోసం పంచిన ఘనత ఎన్టీ రామారావు గారి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రంలో ఆయన తెచ్చిన పథకాలని నడపనీకనే సతమతమవుతున్నారే తప్ప మరి కొత్త కొత్త పార్టీలు గెలిచినా వాటిని మూలకు పడేసిండ్రి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక అవన్నీ కూడా అంచెలంచెలుగా మరి అమలు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.